హలో హాయ్ అండి, welcome to my channel. ఇదేంటంటే చెత్తలో ఏం కోస్తున్నారని చెప్తున్నారా? మేమైతే చంచల కూరకి వెళ్ళామన్నమాట. ఇదైతే భలే మెత్తగా ఉందండి, నడుస్తుంటే స్మూత్గా ఉంది. గడ్డి ఏం పేరో కానీ చాలా గ్రీనరీగా ఉంది, బాగుంది. మేము గంట సేపు ఎతికిలాడితే ఈ మాత్రం చంచల కూర దొరికిందనమాట. ఇది ఇప్పుడు దాకా మేము కోసిన చంచల కూర. ఇప్పుడు దీన్ని శుభ్రంగా అగో ఇట్లాంటి గడ్డి పూసలు ఏమైనా వచ్చినాయేమో చూసి, ఆకులు వెనకాల ఏమైనా ఉంటే ఉన్నాయేమో చూసి శుభ్రంగా కడిగి కూర వండుకుందాం. ఇంకా దుక్కులు దున్నారు కదా ఇప్పుడే, ఒక వాన వచ్చిందంటే మళ్ళీ ఫుల్గా వస్తుంది చంచల కూర. అప్పుడు అయితే మంచిగా వీడియో. ఇది హార్వెస్టింగ్ అంటే చాలా ఇష్టం అండి. కట్ చేయి ఇట్లా వెళ్ళి మొక్కలు దించుకురావడం అంటే నాకైతే చాలా ఇష్టం. తినను ఎక్కువ, కానీ కోసుకురావడం ఇష్టం. మా అమ్మ వాళ్ళు, మా ఆయన బాగా తింటారు. ఓకే, ఇది కడిగేసి కూర వండేటప్పుడు ప్రాసెస్. ఇలా 3 సార్లు ఉసికిపోయే వరకు శుభ్రంగా కడుక్కోవాలి. ఇది నేను రెండోసారి కడుగుతున్నా. మళ్ళీ ఇంకోసారి కూడా కడిగి వడకట్టుకొని నీళ్ళన్నీ పోయేదాకా ఉంచుకొని అప్పుడు తాలింపు వేసుకుందాం. శుభ్రంగా కడిగిన చంచల కూర పక్కన పెట్టుకున్నామంటే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొంచెం హీట్ అయిన తర్వాత కూరకు తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ నేనైతే కొలతలతో చెప్పలేను, ఎందుకంటే నాకు ఎంత కావాలో ఉజ్జాంపు తెలుసు కాబట్టి అలా పోసేసా. ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నా. నేనైతే కరివేపాకు, మంజిలకర్ర అలాంటివి ఏమీ వేయట్లేదు, ఎందుకంటే మనకి చంచల కూర ఫ్లేవర్ తెలియాలి కాబట్టి నేను కరివేపాకు, జీలకర్ర అలాంటివి అయితే వేయట్లేదు. ఉల్లిపాయలు కొన్ని ఒక 10 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను నేను. తేజ మిరపకాయలు అనమాట. ఇవి ఒక 10 వేసుకున్నా. చంచల కూర కొయ్యటం చాలా ఇష్టం నాకు. చంచల కూరే కాదు, చింత చిగురు కానీ కూరగాయలు కానీ ఏదైనా హార్వెస్టింగ్ అంటే చాలా ఇష్టం. ఇలా చిన్న చిన్న మనకి ఇష్టమైనది ఏమీ కెమికల్స్ లేకోకుండా పండించేది చింత చిగురు, చంచల కూర అన్నమాట. చింత చిగురికి ఏ మందు కొట్టరు, చింతకాయలకి ఏమి కొట్టరు, అసలు చింత చెట్టుకి మందే కొట్టరు నాకు తెలిసి. ఆర్గానిక్ అది కూడా, చంచల కూర కూడా ఆర్గానిక్కే.
అప్పటికప్పుడు ఒక గంట సేపు వెతుకులాడామన్నమాట. కొంచెం అయ్యింది చంచల కూర. ఇప్పుడైతే మనం కూర ప్రాసెస్, ఉల్లిపాయలు అవి వేగిన తర్వాత నేను తాలింపులోనే పసుపు వేసాను అనమాట. పసుపు వేసి కలిపి చంచల కూర వేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హైలో పెడితే కూర టేస్ట్ ఉండదు అనమాట. సిమ్లోనే నేను ఎక్కువ శాతం కర్రీస్ వండుతా, ఉడుకుతాయి మంచిగా. దీంట్లోకి చింత చిగురు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. చింత చిగురు కూడా నిన్న కోసుకొచ్చా. దాన్ని కొంచెం ముదురాకులు అవి ఉంటాయి కదా, అవి అయితే ఏరేసా. ఇప్పుడు చింత చిగురు ఒక పిరకడ వేసుకున్నాను నేనైతే. నాకు చింత చిగురు నలిపేయటం అంటే ఇష్టం ఉండదన్నమాట, అందుకే ఇలా వేస్తున్నా.
ఇది మగ్గితే మరి ఎంత ఉంది మగ్గితే
4 రోజులు అయితే మంచిగా దొరుకుతుంది చంచల కూర. ఒక వర్షం వచ్చిందంటే బాగా దొరుకుతుంది. ఒక 10 రోజుల్లో అయితే మనకి ఎంత కాలిస్తే అంత అనమాట, లేత కూర దొరుకుతుంది. కొంచెం సాల్ట్ రుచికి మనకు సరిపోయే అంత
పసుపు వేసిన.
సాల్ట్ వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మనం మగ్గించుకున్నాము. అది ఎక్కువసేపు సిమ్మే అనమాట. నేనైతే హైలో అయితే పెట్టలేదు, సిమ్లోనే కూర. నాకైతే ఒక 20 నిమిషాలు అయితే పట్టింది, సిమ్లో కదా వండుకుంది, టేస్ట్ బాగుండిద్ది అనమాట. చింత చిగురు కూడా మగ్గింది. ఇప్పుడు చింత చిగురు చంచల కూర మగ్గిపోయింది కదా, ఇప్పుడు కారం వేసుకొని అది కూడా సరిపోయేంత కారం అనమాట. చింత చిగురు వేసాం కదా, పుల్లగా ఉంటుంది, కొంచెం కారం అయితే పట్టిద్ది. అందుకే నేను ఒక స్పూన్ వేసి కొంచెం వేసుకున్నా. ఆల్రెడీ మనం మిరపకాయలు తాలింపులో వేసుకున్నాం కదా, సరిపోయింది మాకైతే. ఆ కారం అయితే సరిపోయింది. కొంచెం కొంచెం చిన్న స్పూన్లో కొంచెమే అది మెంతిపిండి అది వేసి అన్నట్టు కొంచెం మెంతిపిండి వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. మెంతిపిండి వేస్తే అన్ని కూరలలో వేస్తాను అనమాట. మెంతిపిండి కొంచెం వేసుకున్నా. ఇప్పుడైతే మన కూర రెడీ అయిపోయింది. మీరు కూడా చంచల కూర అంటే ఇష్టమేనా? పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఇష్టంగా ఉండిద్ది. మీరు ఎవరికైనా చంచల కూర ఎలా వండుకోవడం, ఈ కాంబినేషన్ చింత చిగురు చంచల కూర కాంబినేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.